ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు తింటున్నాను, నిర్మల కూడా తింటుంది. పప్పు అన్నం అయితే చాలా బాగుంది.
అక్కడికి వెళ్ళే ప్రతిసారి మా మరదల కోసం ఏదైనా వంట చేసి తీసుకెళ్తారు. ఈరోజు అయితే స్పెషల్ అనమాట తయారు చేస్తున్నాను, మీకు అయితే అది చూపిస్తాను. మా అత్తగారే ముంచి బయట వంట చేస్తున్నారు, నేనైతే లోపల మాట్లాడుతున్నాను. ఉదయాన్నే చిట్టి తల్లి అయితే 5 గంటలకే లేచిపోయింది. ఇప్పుడైతే పదండి మీకైతే చూపిస్తాను. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే మా అత్తగారు వంట చేస్తున్న వంటను కూడా మీకైతే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం అయితే చూడండి ఏ విధంగా ఉందో, వెనకాల కొండలు అవన్నీ కూడాను మీరు చూస్తున్నారు కదా. ఈ తిన్నగనమాట ఇక్కడైతే సూర్యోదయం అయితే అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది కనుక కొద్దిగా పొగ మంచు లాంటిది ఇంకా పోలేదు, ఇంకా అలానే ఉందన్నమాట. మా అత్త వాళ్ళ ఊర్లో అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ ఏమంచి నిర్మల వాకలు అయితే తుడుస్తుంది అనమాట. మా అత్తగారు ఏమంచి అక్కడ చూడండి వంట అయితే చేస్తున్నారు. ఇక్కడ ఏమంచి మా అత్త వంట కోసం అవన్నీ అయితే శుభ్రం చేస్తున్నారు, ఆ కూరగాయలు అంటే మిరపకాయలు అవన్నీ కూడాను. ఇక్కడ ఏమంచి అనన్య చూడండి ఎలా చూస్తుందో. ఇటు చూడమ్మ, మా చిట్టి చిట్టి ఇటు చూడట్లేదు,
బాయ్ బాయ్ చె.
సిగ్గుపడుతుంది ఈరోజు అయితే. ఇదిగో మా అత్తగారే మంచి ఇక్కడ వంట కోసం ఇవన్నీ చేస్తున్నారు. ఈరోజు చిక్కుడుకాయల కూర అయితే చేస్తున్నారు అనమాట. ఇవైతే మా అత్త వాళ్ళే పండిస్తున్నారు అనమాట. పైన తాగడు ఉంది కదా, అక్కడైతే వేస్తున్నారు. అక్కడ నుండి తీసుకొచ్చిన చిక్కుడుకాయలు అనమాట ఇవి. అక్కడ ఉల్లిపాయల తర్వాత మంచి మిరపకాయలు అవన్నీ కూడాను కట్ చేసి అక్కడైతే ఉంచున్నారు. ఆ వంట ఏ విధంగా వంట చేస్తున్నారండి మీకైతే చూపిస్తాను మా అత్తగారు అనమాట. వంటలు అయితే స్టార్ట్ చేశారనమాట. చూడండి ఇక్కడ మా చిన్న మరదల కోసము ఏటేటి వంట చేస్తున్నావు అత్త?
చిక్కుడుకాయలు, పప్పు అన్నము. చిక్కుడుకాయలు మా దగ్గరే పండుతున్నాయి.
అవును, పైన తాగడ దగ్గర వేస్తున్నారు కదా అవి.
రెండు చెట్లు ఉన్నాయి.
అక్కడ నుండి తీసుకొచ్చిన చిక్కుడుకాయలు అయితే కూరగా తయారు చేస్తున్నారు. పప్పన్నము అది కూడా వంట చేస్తున్నారు కదా అత్త?
పప్పు అన్నం అయితే మా పాప బాగా సరదా పడుతుంది అన్నమాట, బాగా తింటది.
అవును,
ఎందుకంటే ఇంట్లో అన్నం కదా, ఇంట్లో పప్పు వంట చేసి తీసుకెళ్ళాలి. అక్కడ స్కూల్లో బాగా వంట పెట్టారు కదా.
నెల అవుతుంటదేమో వెళ్ళి మళ్ళీ ఈసారి వెళ్తున్నారు.
నెల అవుతుంది. మేము నెల రోజులకు ఒకసారి వెళ్తాం కదా, అందుకే ఇంట్లో అన్నము వంట చేసి తీసుకెళ్తున్నాం.
ఇంట్లో పండిన కూరగాయలు తర్వాత ఏమంచి ఇంట్లో బియ్యం ఏమంచి వంట చేసి మంచిగా వంట చేసి తీసుకెళ్తారనమాట. ఒకసారి మామూలు చికెన్ కానీ తర్వాత ఏమంచి చేపలు తీసుకొస్తే పచ్చి చేపలు ఉంటాయి కదా, అవి కూడా వంట చేసి తీసుకెళ్తారు. పాప ఏమంచి ఒకళ్ళు 10th అయితే చదువుతున్నారు, ఇంకొకళ్ళు ఏమంచి ఇంటర్ సెకండ్ ఇయర్ అయితే అవుతుంది.
ఏపీఆర్లు అనమాట. ఇద్దరు చదువుతున్నారు, ఇద్దరు ఏమంచి ఇంకా ఇద్దరికి ఏమంచి పెళ్ళి అయిపోయింది.
ఇద్దరికి పెళ్ళి అయిపోయింది.
మొత్తం నలుగురు. బాబు వాళ్ళు అయితే లేరు అనమాట, అబ్బాయిలు లేరు. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి 6:30 అయితే అవుతుంది. ఇప్పుడైతే సూర్యుడు అయితే పైకి వచ్చాడు చూడండి, ఏ విధంగా కనిపిస్తున్నాడు. ఇదనమాట కొండల నడుమ నుంచి ఈ విధంగా సూర్యుడు అయితే బయటకు వచ్చాడు. ఫ్రెండ్స్ చూడండి, ఉల్లిపాయలు తర్వాత మిరపకాయలు అన్ని కూడా మంచిగా ఉడికాయి అనమాట. కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేస్తున్నారు చూడండి. ఇదిగో ఈ విధంగా వంట అయితే చేస్తున్నారు మా అత్తగారు. తర్వాత ఏమంచి పప్పన్నం తర్వాత వండుతావు?
ఇప్పుడు ఆ గింజలు ఉడికిపోతే బియ్యం పోయాలి.
అదే ముందుగానే అలసందలు ఎత్తేస్తున్నావు అత్త?
అవి బాగా ఉడికితే.
అదండి ఫ్రెండ్స్, మీకు అయితే చూపిస్తాను, ఏం కనిపించదు, ఇక్కడైతే ఉందన్నమాట ఇది. ఆ యొక్క అలసందులన్నీ కూడాను వేసినారు.
ఆవురు కదా,
అవి బాగా ఉడికిన తర్వాత ఇదిగో బియ్యం అవుతుంది, బియ్యం అయితే వేస్తారు.
బియ్యం పోయాలి.
ఇంకా అందులో నిర్మల్ అయితే గడ్డకు వెళ్ళారు. ఇక్కడ ఉంది కదా ఈ కొళాయి దగ్గర అయితే రావు అన్నమాట నీళ్ళు అయితే. ఇక్కడ ఉంది కదా ఈ కొళాయిలో అయితే నీళ్ళు అయితే ఇవ్వట్లేదు. ఆ కిందన ఇంకో కొళాయి ఉంది, అక్కడ ఊర్లో వాళ్ళందరూ కలిపి ఒక కొళాయి అయితే వేస్తున్నారు. అక్కడ నుండి అయితే తీసుకొస్తున్నారు ఆ యొక్క నీళ్ళు అయితే. మంచి గడ్డకి వెళ్ళిందినా తీసుకొస్తుంది చూడండి, బకెట్ దగ్గర నీళ్ళు అనమాట. మాకు ఈ కొళాయి చెప్పాను కదా, ఈ కొళాయిలో అయితే వాటర్ అయితే రాదు. ఊర్లో వాళ్ళందరి కోసం కలిపి ఒక కొళాయి అయితే వేశారు. ఆ కొళాయి నుంచి నీళ్ళు అయితే తీసుకొచ్చారు చూడండి. ఫ్రెండ్స్, పప్పన్నం కోసం పెట్టిన అలసందలు అయితే చూడండి,
అలసందలు ఉడికిపోయి ఇప్పుడు బియ్యం వేయాలి.
చూసారు కదా మంచిగా అయితే ఉడుకున్నాయి. ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న యొక్క బియ్యం అయితే అందులో వేసుకుంటాం. ఇంకా ఉప్పు ఏమైనా వేయాలి అందులో?
వేసాను.
వేస్తారా? ఉప్పు కూడా నువ్వు వేస్తారంట. ఇది చూడండి ఇంటి బియ్యం ఫ్రెండ్స్, ఇది దంచిందనమాట. ఈ విధంగా అయితే ఉంది, అందులో అయితే వేస్తున్నారు చూడండి. కడిగిన బియ్యం అయితే ఈ యొక్క అలసందలు ఉన్నాయి కదా ఉడికిపోయి, అందులో అయితే వేసుకుంటున్నారు చూడండి. ఆ రెండు కలిపి మంచిగా ఉడికిన తర్వాత వారుస్తావాత మామూలుగానే దమ్లాగా పెడతారు.
లేదు లేదు, ఓర్చకూడదు ఇది.
వరచకూడదంటే నాకైతే అంతగా తెలియదు ఇలాంటి వంటలు అయితే, నా ఆ రుచి మొత్తం పోతుంది అనేసి వారసారంట.
ఓరిస్తే మరి రుచి ఉండదు కదా, పప్పన్నం కదా ఇది.
ఫ్రెండ్స్, పప్పు అన్నం ఉడికిందో లేదో ఇప్పుడు ఒకసారి చూద్దాము. మా అత్తగారు అయితే ఇక్కడ వంట చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం ఆగండి. చూడండి మంచిగా రంగు అయితే వచ్చింది ఇక్కడ. ఆహా భలే ఉంది ఫ్రెండ్స్. ఇదిగా చూడండి పప్పు అన్నం అయితే ఈ విధంగా ఉంది. ఇంకాస్త ఉడకాలి, ఇంకా ఉడకలేదు.
ఇంక ఉడకలేదు,
ఒకసారి చూడత్తది. మా అత్తగారు అయితే ఒకసారి చూస్తారు.
ఇంకా గట్టి ఉంది కొంచెం.
గట్టిగా ఉందా?
మూత వేసిస్తే అలా ఉడికిపోద్ది.
ఓకే, మూత అయితే వేసేద్దాము. ఇది ఇక్కడైతే కనుక ఆ యొక్క చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, ఆ కూర అయితే అవుతుంది చూడండి. అమ్మా కాలిపోయింది చేయంత. ఈ యొక్క చిక్కుడుకాయ కూర అయితే ఉడుకుతుంది అనమాట. ఇంకా ఇది కూడా పూర్తిగా అవ్వలేదు. మూత అయితే వేసేద్దాము. ఇంకొక 10-15 నిమిషాల్లో అయితే ఈ రెండు కూడా అయిపోతాయి. ఇంకా ఫ్రెండ్స్, ఆ యొక్క చిక్కుడుకాయ కూర అయితే అయిపోయింది అనమాట. దించింది మా అత్తగారు. ఇక్కడ ఈ అన్నం అయితే అయిపోయింది కదా, మొత్తం ఉడికిపోయింది.
దించేస్తే చల్లగా అయిపోద్ది అనేసి ఇటుపక్క అయితే పెట్టారనమాట. మెయిన్ పొయ్యి అయితే అక్కడ ఉంది, ఇటుపక్క కొద్దిగా వేడి అనేది వస్తుంది. ఇక్కడైతే పెట్టున్నారనమాట ఈ విధంగా. ఇది కూడా ఉడికిపోయింది, అన్నం అయితే దించేస్తున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి 8 గంటలు అయితే అవుతుంది. పొలంకి వచ్చాము, కోతులు వస్తాయని చెప్పి. చూస్తున్నారు కదా వెనకాల ఈ యొక్క వరి అయితే మంచిగా పండిపోయింది ఈ సంవత్సరం అయితే కనుక. పర్లేదు, మాకైతే బాగానే ఉంది. కానీ ఒక్కొక్క దగ్గర మాత్రం పురుగులు అయితే పట్టున్నాయి. మీకు తర్వాత చూపిస్తాను. ఈ భాగంలో అయితే లేదు, కానీ కొన్ని భాగాల్లో ఆ చివారన ఉంది కదా, నీడ ఉంది, అక్కడైతే కనుక పురుగు అయితే పట్టుంది. ఆ యొక్క వరి చేను ఉంటది కదా అక్కడ అన్నమాట. ఇక్కడ చూడండి, ఈ యొక్క టేకు చెట్టుకు అనమాట మా మాయ అయితే వేసారు పోయిన సంవత్సరము. పురుగులు అయితే ఏ విధంగా తినేస్తున్నాయి ఈ ఆకులన్నీ కూడాను. ఇది ఇక్కడైతే పురుగు ఉంది చూడండి. ఈ పురుగు అయితే ఏ విధంగా తింటుంది చూడండి, నల్లటి పురుగు అయితే ఉంది. ఈ విధంగా అయితే టేకు చెట్టులో ఉన్నటువంటి ఆకులు మొత్తం అంతా కూడా తినేస్తున్నాయి. ఈ కిందనేమంచి మా మాయగారు అయితే ఈ విధంగా నాటారనమాట ఈ యొక్క టేకు చెట్లు. ఇవి వేసి ఒక 10 సంవత్సరాలు అయితే అవుతుంటది. ఈ పొలం గట్లు వెంబడి అలాగైతే వేసారు. ఫ్రెండ్స్, వరి దగ్గర పురుగు అయితే పట్టిందని చెప్పాను కదా, ఒకసారి చూపిస్తాను చూడండి. కొన్ని వరి దగ్గర అయితే ఈ చేను దగ్గర ఈ విధంగా అయితే అయింది చూడండి. బాగా ఈ విధంగా పురుగు పట్టి ఈ విధంగా అయితే వచ్చే చూడండి. ఇది పాడైపోయింది వరి అంతా కూడాను, నల్లగా మారుతుంది ఇదంతా చూడండి. ఇది ఒక వరి గింజలు ఉంటాయి కదా, వరి గింజల దగ్గర ఈ విధంగా అయితే అయ్యింది ఇది అంతా కూడా చూడండి. ఈ విధంగా అయితే వచ్చే ఒక్క దగ్గరైనా కాదు, చాలా చోట్ల ఈ విధంగానే ఉంది. దీనికి ఏం చేస్తారో తెలియదు, మాకైతే తెలియదు. ఎటువంటి ఎరువులు ఏం వాడం కదా, అంటే ఎటువంటి పురుగుల మందులు ఏం వాడరు ఇక్కడ. ఇదంతా కూడా మొత్తం పాడైపోయింది. మొత్తం అయితే లేదు కానీ ఒక్క చోట అయితే ఎక్కువగానే వచ్చున్నాయి. ఆ చివరి పొలం అయితే మొత్తానికి ఈ విధంగానే తయారైపోయింది అనమాట. ఇది వరి చేను దగ్గర అయితే మంచిగా ఈ యొక్క వాటర్ అయితే ఉంది చూడండి. ఇదిగో చూపించరాదు ఒకసారి. వీడియో తీస్తుందంటే కనుక మా అన్నయ్య వాళ్ళ బాబు అనమాట. చూసారు కదా, చాలా వాటర్ అయితే ఉంది. ఇదిగో <laughs> మంచిగా వాటర్ అయితే పడుతుంది. ఏంటంటే ఇప్పుడు శీతాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, మంచు అనేది చాలా ఎక్కువగా పడుతుంది మా ప్రాంతంలో. మీ ప్రాంతంలో ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వింటర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఎవరైనా సరే అరకు రావాలంటే కనుక హ్యాపీగా రావచ్చు. ఈ యొక్క వాతావరణం ఈ సీజన్ అయితే చాలా బాగుంటది. ఆ పొగ మంచు కానీ, ఈ యొక్క చల్లటి ప్రకృతి కానీ మంచిగా ఉందన్నమాట. ఎవరైనా విజిటింగ్ చేయాలనుకుంటే కనుక ఇదే మంచి సీజన్ అనమాట. ఎవరైనా రావచ్చు, హ్యాపీగా వచ్చి ఈ యొక్క అరకు ప్రాంతాన్ని చూసి వెళ్ళొచ్చు అనమాట. ఎవరైనా రావాలనుకుంటే ఈ యొక్క నవంబర్ డిసెంబర్లో అయితే రావచ్చు హ్యాపీగా అనమాట. రండి. ఈ బాక్సులు అయితే మా మరదల కోసం అయితే ఈ యొక్క అన్నం అయితే కడుతున్నారు ఇదనమాట. ఇందులో పెట్టి తీసుకెళ్తారు ఇంకా మా అత్తగారు అయితే. ఇదిగో నాకు తినడానికి ఈ ప్లేట్కి అయితే ఇచ్చారు, నేనైతే తింటాను. ఇంకా ఇది ఈ యొక్క పప్పు అన్నం అయితే మా మరదల కోసం అయితే పార్సల్ అయితే చేస్తున్నారు. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడైతే వండిన యొక్క కూర అయితే ఉంది చూడండి, చిక్కుడుకాయ కూర అనమాట. ఒక్కరున్నారు కనుక బాక్సులు అయితే సరిపోద్ది తనకు. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు తింటున్నాను, నిర్మల్ కూడా తింటుంది. పప్పు అన్నం అయితే చాలా బాగుంది. తింటావు జతిన్? చిట్టి బాబా రా.
అదే తిను. ఇదిగో ఈరోజు వంట చేసిన పప్పన్నం ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. కూరతో ఒకసారి తిందాం. చిక్కుడుకాయ కూర ఇంట్లో పండించిందే చెప్పాం కదా. బాగుంది ఫ్రెండ్స్. ఈ అన్నం తినిన తర్వాత మేమైతే మళ్ళీ పొలంకి వెళ్ళాలి. మా పైన కొన్ని పొలాలు ఉన్నాయి, ఈరోజు చూపించాను కదా, మీరు చూసారు కదా. అవి కాకుండాను ఇంకా పైన మీకు లాస్ట్ వీడియోలో మీకు చూపించుంటాము, అక్కడ కూడా ఉన్నాయన్నమాట. ఆ పొలం కూడాను కొన్ని కోస్తారు. ఆ కోసిన పొలాలు ఏముంచి ఆ ఆవులు ఉంటాయి కదా, ఆ ఆవులు అయితే చేయాలన్నమాట వెళ్ళేసి. అవి కూడా మీకు చిన్నగా చూపిస్తాను, సరేనా? దిగుతామా? ఎంత తింటావు? తిను. వద్దు. ఏ పాపకి ఎంత పిలకలు కట్టినా సరే పిలకలు అయితే ఉంచట్లేదు, తీసి పారేస్తుంది. నిర్మల ఇంకా కట్టలేక ఇంకా అలాగే వదిలేస్తుంది. ఈ జుట్టు కూడా ఎదగలేదు కదా కొద్దిగా, ఇంకా అలానే ఉందన్నమాట. మా అత్తను మాయ మంచి మరదల దగ్గరికి వెళ్తామనేసి అన్నారు, కానీ మా మాయ అయితే వెళ్ళట్లేదు, మా అత్తగారే వెళ్తున్నారు. ఏం మరి మా నువ్వు కూడా వెళ్తున్నావా? లేదంట, మా అత్తగారే వెళ్తున్నారు. నిన్న మా మాయగారు అయితే పై పొలాలకి వెళ్ళేసి ఆ యొక్క వరి కోస్తున్నారు కదా, అదైతే ఊలు చేయాలన్నమాట. ఏంటి మా అంటున్నావు వెనుక నుంచి? సో ఇది ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఇప్పుడు టైం వచ్చే దగ్గరికి 9 గంటలు అయితే అవుతుంది. ఈ వీడియో చూసారు కదా, మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.
Friends, మేమైతే ఊరు నుంచి పొలంకి అయితే వచ్చాం చూడండి. మా యొక్క వరి అయితే ఈ విధంగా కోసి పల్చగా పెట్టుకున్నాము. ఇక్కడ ఉన్న చీడ అంతా కూడాను బాగా ఎండిపోవాలనేసి. చీడ అంటే మీరు ఏదనుకుంటారు, ఈ యొక్క వరి మొదలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడాను బాగా ఎండిన తర్వాత తీసుకెళ్ళి మేము ఆ కళ్ళం ఉంటుంది కదా, కళ్ళం దగ్గర తీసుకెళ్ళి కుప్పగా అయితే చేస్తామన్నమాట. ఈ రోజు అయితే మేము చేస్తుంది ఏంటంటే, ఇది ఇక్కడ చూడండి, మా మామయ్య గారు అయితే ఈ విధంగా అయితే చేస్తున్నారు. ఈ యొక్క దూరం దూరంగా అక్కడక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ పలసగా ఉన్నాయి. ఇవన్నీ కూడాను ఇదిగో ఈ విధంగా ఒవ్వులు అయితే చేస్తున్నాం అన్నమాట. కొద్దిగా ఎక్కువగా చేసి ఆ కట్టలు అయితే కడతాము. ఇలా చెదురుగున్నవన్నీ కూడా చేసుకోవాలంటే ఆ యొక్క కట్టలు కట్టాలంటే కనుక బాగా లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పి ఇదిగో ఈ విధంగా అక్కడక్కడ కొద్దిగా ఎక్కువగా పెట్టి ఒక్కొక్క దగ్గర కుప్పలు కుప్పలుగా అయితే పెడుతున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇలా చేస్తున్నాము. కొన్ని పొలాలు అయితే కనుక చేస్తాము, అటుపక్క ఉన్నాయి కిందనమాట, అక్కడైతే ఉన్నాయి ఆ పొలాలు అన్నీ కూడా చేస్తాము. ఇక్కడైతే మా మామయ్య గారు అయితే ఈ విధంగా చేస్తున్నారు చూడండి. నేను కూడా ఇప్పుడు చేయాలి. చూడండి, మా మామయ్య గారు అయితే కనుక ఆ యొక్క చెదురుగున్నటువంటి ఆ యొక్క ఒవ్వులు ఉన్నాయి కదా, అవన్నీ కూడాను పెద్దగా ఒక దగ్గర అయితే చేస్తున్నారు. ఈ విధంగానే అన్ని కూడాను పొలాలన్నీ కూడాను
ఒవ్వులుగా అయితే చేయాలి ఈరోజు. రేపటికైతే ఇవన్నీ కూడా కట్టలు అయితే కడతాం. ఇంకా మేము ఈరోజు మనుషులు కూడా ఎవరు ఖాళీగా లేరు, అందుకని చెప్పి ఈ విధంగా అయితే మేము ముందుగానే చేస్తున్నాం. ఈ విధంగా చేయడం వలన కాస్త ఫాస్ట్గా అయిపోద్ది పని కూడాను. కట్టలు కట్టేసి కుప్ప కూడా చేయాలి కదా, కుప్ప చేయడానికి ఈ విధంగా అయితే చేస్తున్నాం. టైం కూడా కలిసి వస్తుంది మాకు, ఫాస్ట్గానే అయిపోద్ది. ఇప్పుడు నేను కూడాను కొద్దిగా ఈ యొక్క ఒవ్వులు అయితే చేస్తాను. ఇంకా టైం లెప్స్ పెడదాము, ఒకసారి బాగా వస్తే కనుక మంచిగా అయితే టైం లెప్స్ అయితే చూపిస్తాను మీకు.